ఏం మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాలా, మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవల్లా, అట్ట కన్నెర్ర చెయ్యాలా, కారాలే నూరాలా, ఇట్ట దుమ్మెత్తిపోయేలా దూరాలే పెంచేలా, కుందేలుకు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా, వేషాలు చాలే నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదు లే. అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్ట ఇన్నోసెంటు పేసే పెడితే ఇంకా నమ్మాలా. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగజాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. వేషాలు చాలే నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదు లే. ఆ ఎదురింటి వెంకట్రావు కుళ్ళుకు సచ్చుంటాడు, పక్కింటి సుబ్బారావు దిష్టే పెట్టుంటాడు, ఈడే మట్టే కొట్టుకుపోను వాడు ఏట్లో కొట్టుకుపోను. ఆ ఏడు కొండల ఎంకన్నా నా బాధను చూసుంటాడు, శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. కనుకే నీతో కట్టయ్యాను, చాలా హ్యాపీగుంటున్నాను. నువ్వంత హార్ట్స్గా మాట్లాడాలా, హార్ట్ హట్ అయిపోయేలా. ఏ తప్పు చెయ్యకుండా భూమి మీద ఎవరైనా ఉంటారా? నీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుడు చిట్టాలా. ఏం మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. వేషాలు చాలే నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదు లే. రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా, నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా. అబ్బా పాతవన్నీ తోడాలా, నా అంతు ఏదో చూడాలా. కలకత్తా కాళీ మాతకు నీకు మేనత్తయ్యేలా. హే మీసాల పిల్ల, నా ముఖం మీద ఇన్నిసార్లు డోరే వెయ్యాలా. హలో బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా.